Mohanavani Telugu podcast YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను శివానంద లహరిలోని అరవయవ శ్లోకంతో భావంతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు వాడ్రేవు ఉమా కామేశ్వరి. రోధస్తోయహృత శ్రమేణ పథిక ఛాయాంతరో దృష్టితో భీత స్వస్థగృహం గృహస్థమతిథి దీనః ప్రభుం ధార్మికం దీపం సంతమశాకులశ్చ శిఖినం సీతావృతస్త్వం తథా చేతః సర్వభయాపహం వ్రజసుఖం శంభో పదాంబోరుహం. ఓ నా చిత్తమా, నదిలో కొట్టుకొని పోవువాడు తీరమును, ఎండలోని బాటసారి నీడను, వానలో తడిసెడువాడు ఇంటి పంచను, అతిథి గృహస్థును, దరిద్రుడు ధర్మాత్ముడైన ప్రభువును, చీకటిలో ఉన్నవాడు దీపమును, చలిబాధ కలిగిన వాడు మంటను, బాధలలో నున్నవాడు ఆదరించు బంధువును కోరుకున్నట్లు అన్ని భయములను పోగొట్టి మోక్ష సుఖమునిచ్చు సాంబ సదాశివుని ఆశ్రయించి సుఖింపుము. నదిని కొట్టకబోవు నరుడు తీరము గోరు, పదికుడు నీడను బడయగోరు, వానలో తడిసెడువాడు వాసము గోరు, అతిథి గృహస్థుని ఎండగోరు, దీనుడు ధర్మాత్ముడైన రాజును గోరు, తిమిర మధ్యస్థుడు దివ్యగోరు, చలిబాధ కోర్వని జనుడు మంటను గోరు, బాధలందెడు వాడు ప్రాపుగోరు. అట్టి రీతిని చిత్తమా అహరహంబు సర్వభయముల పోగొట్టు సాంబశివుని పాద పద్మములందున పరమసుఖము పొందగోరుము నీ పూర్వ పుణ్యమొప్ప. ఈ శ్లోకమును తెలుగులో రాసిన వారు తల్లాప్రగడ భవానీ శంకరం గారు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.